ఏపీలో భిక్షాటనపై నిషేధం, జీవో జారీ చేసిన ప్రభుత్వం, కీలక ఆదేశాలు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాలకైతే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో భిక్షాటనను పూర్తిగా నిషేధిస్తూ జీవోని జారీ చేసింది. భిక్షాటన నివారణ సవరణ చట్టం 2025 అధికారికంగా అమల్లోకి వచ్చింది. ఈ కొత్త చట్టం అమలుతో ఇకపై రాష్ట్రంలో ఎవరూ భిక్షాటన చేయకూడదు. ఈ నెల 15 చట్టానికి గవర్నర్ ఆమోదముద్ర వేయగా ఈ నెల 27 జీవోను విడుదల చేశారు. ఈ మేరకు న్యాయశాఖ సెక్రటరీ గొట్టాపు ప్రతిభాదేవి గారు జీవో ఎంఎస్ నంబరు 58 విడుదల చేశారు. ఈ భిక్షాటన నివారణ సవరణ చట్టం 2025ను సంక్షేమ పోలీస్ శాఖ సమన్వయంతో అమలు చేస్తారు. రాష్ట్రంలో భిక్షాటన మాఫియాకు అడ్డుకట్ట వేయడంతో పాటుగా వ్యవస్థీకృత భిక్షాటనను పూర్తిగా నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. నిరుపేదలకు పునరావాసం కల్పించాలన్న లక్ష్యంతో చట్టాన్ని అమలు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా చాలామంది భిక్షాటన చేస్తూ ఉంటారు. అలా వచ్చిన డబ్బులతో జీవనం సాగిస్తుంటారు. కొన్ని రాష్ట్రాలు యాచకులకు సహాయం చేస్తూ ఉపాధి కల్పిస్తుంది. వారు భిక్షాటన వైపు వెళ్లకుండా అవసరమైన చర్యలు తీసుకుంటుంది. అయితే యాచకులను అడ్డుకోవడం కాదని వారికి సాయం అందించి ఉపాధి కల్పించడమే లక్ష్యమంటున్నారు. ఈ చట్టం అమల్లోకి వస్తే యాచకులను శిక్షించదు. ప్రభుత్వాలతో పాటుగా స్వచ్ఛంద సంస్థల సాయంతో వారికి పునరావాసం కూడా కల్పిస్తారు. ఏపీ మాత్రమే కాదు, 2 నెలల క్రితం మిజోరాంలో కూడా భిక్షాటనపై నిషేధం విధించారు. తాజాగా ఏపీ ప్రభుత్వం చట్టాన్ని అమలు చేస్తూ జీవోని జారీ చేసింది. మరి ఈ చట్టం ఎలా అమలవుతుందనేది చూడాలి. ఏపీ ప్రభుత్వం కీలక ఉత్తర్వులు జారీ. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తెలుగు భాష ఉన్నతికి ఎనలేని కృషి చేసిన పిపి బ్రౌన్ జయంతిని రాష్ట్ర పండుగగా ప్రకటించింది. ఏటా నవంబరు 10న బ్రౌన్ జయంతిని నిర్వహించాలని ఆదేశించారు. ఈ మేరకు ప్రభుత్వం ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ ఉత్తర్వులు జారీ చేశారు. అంతేకాదు, వచ్చే నెల 23 పుట్టపర్తిలో నిర్వహించే సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలకు ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. రాష్ట్ర పర్యాటక సంస్థ ఇందుకోసం పంపిణీ ప్రతిపాదనలకు పరిగణనలోకి తీసుకొని 10 కోట్లు నిధులు కేటాయించారు. దేశ విదేశాల నుంచి ప్రముఖులు హాజరు కావడంతో ప్రభుత్వం తరపున ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ మేరకు రాష్ట్ర పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఏపీ ప్రభుత్వం సాయిబాబా శత జయంతి ఉత్సవాలకు 10 కోట్లు జారీ చేయడంలో పై ఫిల్ దాఖలు కూడా చేయగా హైకోర్టు కొట్టేసింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.